హాయ్, హలో, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ దాడులు, ఏకకాలంలో 20 చోట్ల పెద్ద ఎత్తున తనిఖీలు. సిడ్నీ వేదిక ఆధారంగా రంగంలోకి దిగిన ఈడీ. మొత్తం మీద అయితే చూసుకోవచ్చు, 3,500 కోట్ల విలువైన ఏపీ లిక్కర్ స్కామ్ అంశంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. తెలంగాణ, ఏపీ, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీలో ఈడీ తనిఖీలు చేపట్టింది. మొత్తం మీద అయితే ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ దూకుడుగా వ్యవహరిస్తున్నట్టు చూసుకోవచ్చు. మొత్తం మీద 3,500 కోట్ల రూపాయల కుంభకోణాన్ని మొత్తం మీద ఫోకస్ చేసినట్టుగా చూసుకోవచ్చు. సార్, ఎట్లా జరిగింది, ఎవరెవరి పాత్ర ఉంది, సో ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, స్టేట్లతో సంబంధం లేదు, మొత్తం దీంట్లో చాలా మంది ఇన్వాల్వ్ అయినట్టుగా మనం చూడొచ్చు. సో దీని మీద ఫోకస్ పెట్టి అసలైనటువంటి నిందితులు, అసలు దీన్ని రూపొందించినటువంటి కర్త కర్మ క్రియ ఎవరు, సో ఈ ఆపరేషన్ లో పాల్గొన్న వాళ్ళు ఎవరెవరు, వీళ్ళందరికీ తీసుకొని చిప్పకూడు తినిపిస్తే ఈనాడు ఈ స్కాములు చేయడానికి భయపడతారు. ఈ స్కాములు చేయడానికి ప్రజలతో నోట్లు వేయించుకొని రాజకీయ నాయకుల యొక్క గద్దెల మీద కూర్చొని ఈ స్కాములకి మొత్తం తెరలేపుతున్నారు. కాబట్టి ఇటువంటి స్కామ్లు ఏమన్నా ఉంటే విచారణ త్వరగా చేపట్టి నిందితులను జైళ్ళలో కూర్చొని చిప్పకూడు తినిపిస్తే బాగుంటుంది. ఒకరిని చూసి ఒకరు తయారవుతారు. లేకపోతే ఈనాడు మొత్తం దోసుక తిననీకి అక్రమ కార్యక్రమాలు, అక్రమ వసూలు చేసుకుంటా ఈనాడు అధికారులు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితే ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటా ఉండేటటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. సీఎంతో బ్రిటిష్ హై కమిషనర్ లిండీ భేటీ, తెలంగాణ విద్యార్థులకు సహకారం ఇస్తామని హామీ. భారత బ్రిటిష్ హై కమిషనర్ లిండీ కెమెరాన్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం జూబ్లీహిల్స్ నివాసంలో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా యూకే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందించే చెవెనింగ్ స్కాలర్షిప్ కో ఫండింగ్ ప్రాతిపదికన తెలంగాణ మెరిట్ విద్యార్థులకు అందించేందుకు లిండీ కెమెరాన్ అంగీకరించారు. ఎడ్యుకేషన్, టెక్నాలజీ సంబంధిత రంగాల్లో సహకారం అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు ముఖ్యమంత్రికి బ్రిటిష్ హై కమిషనర్ వివరించారు. యూకే యూనివర్సిటీల్లో చదువుకునే తెలంగాణ విద్యార్థుల సౌకర్యార్థం హైదరాబాద్ నుంచి అక్కడికి యూనివర్సిటీలు ఆపరేట్ చేసేలా చూడాలని ముఖ్యమంత్రి కోరారు. ఈ సందర్భంగా తెలంగాణలో తీసుకురాబోతున్న కొత్త ఎడ్యుకేషన్ పాలసీ ఆ డ్రాఫ్ట్ ను కూడా బ్రిటిష్ హై కమిషనర్ కు సీఎం వివరించారు. మొత్తం మీద అయితే ఆ సీఎంతో బ్రిటిష్ హై కమిషనర్ లిండీ భేటీ, మొత్తం మీద విద్యార్థులకు మేము సహకరిస్తాం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా చేస్తే బాగుంటుంది. అదే విధంగా వాళ్ళు కాకుండా మనమేం చేస్తున్నామో కూడా మనకు కావాలి. మన విద్యార్థులకు మనం ఏ పాటు సహాయార్థకంగా ఉన్నామో కూడా తెలియపరచాల్సిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతాం. ఎందుకంటే మన చదువులు ఎట్లున్నాయి మనకు తెలుసు కదా. చదువుల తల్లి కూడా ఆగమాగం అవుతుంది. పోరగాళ్ళ చదువులేంద్ర తెలంగాణలో గిట్లున్నాయి, మొత్తం ఆగమాగం ఉంది. స్కూల్ ఏంది గిట్లున్నాయి, ప్రైవేట్ స్కూల్ చూస్తే గట్లున్నాయి, మన స్కూల్ ప్రభుత్వ బడులు చూస్తే గిట్లున్నాయి అని చేసి చదువుల తల్లి సరస్వతమ్మ కూడా ఆగమాగం అవుతుంటుంది.
నడపాలని నిర్ణయించింది. ఖచ్చితంగా అదనపు సర్వీసులు ఎట్లయినా నడపాలి. ఎందుకంటే ఈనాడు గ్రామీణ ప్రాంతాలకు, సో ఆడపడుచులు గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళేటటువంటి ఆస్కారం ఉంటే బతుకమ్మ పండుగ, దసరా కాబట్టి. సో ఉన్నటువంటి తెలంగాణ ఆర్టీసీ వాళ్ళు అధిక సర్వీసెస్ బస్సులను మరి ప్రైవేట్ పరంగా తీసుకుంటారా, ఏం తీసుకుంటారా, ఎట్లా తీసుకుంటారా అని పబ్లిక్కి అంతరాయం కలగకుండా, ఇబ్బందులు కలగకుండా చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. 7,754 స్పెషల్ బస్సులను నడపనున్న ఆర్టీసీ. ఇప్పుడు ఈ ప్రైవేట్ డ్రైవర్లు, ఆ కండక్టర్లు వీళ్ళందరినీ వాడుకుంటారు అనమాట. అవసరం వచ్చినప్పుడు వీళ్ళని వాడుకుంటారు, తర్వాత మళ్ళీ పక్కకు పెడతారు.
హైదరాబాద్ బ్రాండ్ను కాపాడుకోవాలి. దిశ సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. నగరంలో నిధుల కొరత ఉన్నప్పటికీ లభ్యమవుతున్న నిధులను సమర్థవంతంగా వినియోగించి అభివృద్ధి చేయాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సూచించారు. జిహెచ్ఎంసీ పరిధిలో అమలవుతున్న కేంద్ర ప్రభుత్వ కేంద్ర సహాయ పథకాలు, ప్రాజెక్టుల అమలు స్థితిపై గురువారం ఆయన సమీక్షించారు. దిశ సమావేశంలో కిషన్ రెడ్డి గారు మొత్తం మీద హైదరాబాదు బ్రాండ్ను కాపాడుకోవాలని చెప్పేసి కిషన్ రెడ్డి గారు చెప్తారు. ప్రత్యేక సాఫ్ట్వేర్తో ఓట్ల తొలగింపు, ఇతర రాష్ట్రాల ఫోన్లు ఉపయోగింపు, ఒక రాష్ట్రం తర్వాత మరో రాష్ట్రం కాంగ్రెస్కు పడే ఓట్లు జాబితా గుర్తించి ఆ చర్య పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా రాహుల్ వివరణ. మొత్తం మీద అయితే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసిన అనమాట, ఎట్లెట్లయితుంది, ఏం కథ జరుగుతుంది, ఓట్లు కాంగ్రెస్ పార్టీ పడేటటువంటి ఓట్లు అవి ఎట్లా డిలీట్ అవుతున్నాయి, మరి అవి దొంగ ఓట్ల ఒరిజినల్ ఓట్ల, ఇక ఎలక్షన్ కమిషన్ దగ్గర కూడా ముచ్చట పోయింది కాబట్టి. సో మొత్తం మీద రాహుల్ గాంధీ గారు చేసేటటువంటి ప్రస్తావన దాని మీద కొంచెం ఇక వివరణ రావాల్సిందిగా వేచి చూడాలి. నేపాల్ శాంతి స్థాపనకు మద్దతు. నేపాల్లో శాంతి స్థాపనకు తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని ప్రధాని మోడీ ప్రకటించారు. ఈ మేరకు ప్రధాని సుశీల కర్కీకు మోడీ సందేశం పంపారు. సోషల్ మొత్తం మీద నేపాల్ శాంతి స్థాపనకు మద్దతు కోరుకున్నట్టుగా చూసుకుని మొత్తం మొన్న ఆగబాగం అయిన పరిస్థితి. నేపాల్ ప్రధాని సుశీల కర్కీకు మోడీ ఫోన్, కొత్త ప్రధాని. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు Manaprajavaani తెలుగు దిన పత్రికలో మెయిన్ ప్రవేశం వార్తా విశేషాలు. నమస్తే.